ఇలాంటి వాళ్ళకి కాఫీ ఇవ్వటం కరెక్ట్ కాదు, వాళ్ళకి కూడా సపరేట్గా కాఫీ కప్పు పెట్టి ఉండాల్సింది అని కోపంగా విజయాంబిక అంటూ ఉంటే, ఏంటి అలా మాట్లాడుతున్నారు? అయినా అప్పలనాయుడిని మనం ఎప్పటి నుండో చూస్తున్నాము, ఇంటి మనిషినాగే అందరం భావిస్తున్నాం. అలాంటప్పుడు అతనికి వేరే కప్లో కాఫీ పోస్తే బాగుండదు కదా అని ఈ విధంగా అనగానే, అవునక్క అలా కరెక్ట్ కాదక్క అలా చేయటం అనే విధంగా సూర్యప్రతాప్ కూడా అంటూ ఉంటాడు. అది కాదు తమ్ముడు, వాళ్ళు మన ఇంట్లో చేసే పని వాళ్ళు, వాళ్ళని మన ఇంటి మనుషుల్లా ఎలా చూస్తాను చెప్పు అని ఈ విధంగా అంటూ ఉంటే, అప్పుడు వెంటనే నేనెప్పుడూ ఇంటి మనుషుల్లాగే చూశాను, పని వాళ్ళలా నేనెప్పుడు చూడలేదక్కా అని విధంగా అనగానే విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు కూడా అలాంటి మాటలు మాత్రం ఈ ఇంట్లో మాట్లాడకండి, ఎందుకంటే అప్పలనాయుడు మన కుటుంబంలో ఒక సభ్యుడిలాగే అందరం చూస్తున్నాము అని అనగానే ఇక విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అప్పలనాయుడు ఇలా అంటూ ఉంటారు, అమ్మా ఆ రోజు జరిగింది నేను ఇప్పటికీ మర్చిపోనమ్మా. మీరు ఎంత ఉన్నా సరే మీరు మమ్మల్ని మీ కుటుంబంలాగే భావించారు. మీరు ఎలాంటి వారో, మీరు ఎలా ఉంటారో, మీ పద్ధతులు ఎలాంటివో నాకు తెలుసమ్మా అని ఈ విధంగా అప్పలనాయుడు అంటూ అలా చూస్తూ ఉంటాడు. అప్పలనాయుడు నువ్వేం కంగారు పడకు, కానీ అమ్మగారు ఇంట్లో వాతావరణం మాత్రం సరిగా లేదు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పలనాయుడు నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. ఎలాగైనా సరే ఆ విజయాంబికను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించకపోతే నా పేరే విరూపాక్షి కాదు. ఎన్ని రోజులు నా కూతుర్ని, అల్లుణ్ణి, సూర్యప్రతాప్ని ఎంత ఆటాడించుకున్నారో ఇకపై ఇకపై ఈ విరూపాక్షి అంటే ఏంటో కూడా చూపిస్తాను. కానీ మీరు మాట్లాడుతుంది నిజమే అమ్మా, అక్కడ ఉంది దీపక్ బాబు. ఆ దీపక్ బాబు ఏం చేస్తాడో కూడా ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే ప్రాణాలు తీయాలని చూసే వ్యక్తి, అలాంటి వాడిని అలాంటి వాడిని నమ్మకూడదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అప్పలనాయుడు నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను. అసలు ఆ దీపక్ని కూడా ఇంట్లో ఎందుకు ఉండనిచ్చానో తెలుసా? బయట ఉంటే ఎలాంటి ప్లాన్స్ చేస్తాడో లేదో తెలీదు, అందుకే ఇంట్లోనే పెడితే అసలు ఏం చేస్తున్నారో ఏంటో అనేది తెలుస్తుందని నేను అలా చేశాను అని ఈ విధంగా అనగానే వెంటనే అప్పలనాయుడు కూడా అలానే, నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అప్పలనాయుడు. సరే అమ్మగారు, సరే నేను మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని రావాలి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి గౌతమ్ చూస్తాడు. గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ నర్స్ సూర్యప్రతాప్ అంకుల్ వాళ్ళ ఇంట్లో కదా ఉంది, మరి ఈ అప్పలనాయుడుతో ఏం మాట్లాడింది, అసలు ఆమె ఎవరు ఏంటి అనేది చూస్తే తెలుస్తుంది కదా, ఫాలో అవుదాం అని విధంగా అనుకుంటూ వెంటనే విరూపాక్షి వెనకాలే వెళ్తూ ఉంటాడు. విరూపాక్షి ఆటోలో వెళ్తూ ఉంటుంది. అన్నా ఇక్కడ ఆపన్నా అని అనగానే మెడికల్ షాప్ దగ్గర విరూపాక్షి దిగుతుంది. ఇక వెంటనే విరూపాక్షి మెడికల్ షాప్లోకి వెళ్ళి, ఇదిగో ఈ స్లిప్లో ఉన్న మందులు అర్జెంటుగా ఇవ్వరా అని చెప్పగానే సరే అంటూ వెంటనే స్లిప్లో ఉన్న మందులను ఇస్తూ ఉంటుంది. కానీ ఇవి ఎవరికి మేడం? సూర్యప్రతాప్కి అనే విధంగా అనగానే ఆ మాట విన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పేరు పెట్టి పిలుస్తుంది, అసలు తను ఎవరు అనే విధంగా అనుకుంటూ తొంగి తొంగి గౌతమ్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రేణుక ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే నేను ప్లాన్ చేయాలి, అసలు రూప కడుపులో బిడ్డ లేదన్న విషయం ఎలాగైనా అత్తయ్యకు కూడా తెలియాలంటే నేను ఏదో ఒకటి చేసి తీరాలి, ఏం చేయాలి అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటుంది. హ్మ్, ఈ ప్లాన్ అత్తయ్య ముందు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని అనుకుంటూ వెంటనే అలా ఇంట్లోకి వచ్చినట్టుగా రేణుక వస్తూ ఉంటుంది. ఏంటమ్మా రేణుక ఇలా వచ్చావేంటి? అత్తయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే వచ్చాను. ముఖ్యమైన విషయమా? ఏంటమ్మా ఏంటా ముఖ్యమైన విషయం? ఏం లేదత్తయ్య, మీ ఇంట్లో I mean అసలే మీ ఇంటి పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కదా. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రేణుక? అది కాదత్తయ్యా, ఇంటి పెద్ద మనిషి అంటే మీ మామగారు. అవును, ఆయన పోయి చాలా సంవత్సరాలు అవుతుందిలే. అవునవును, చాలా సంవత్సరాలే అవుతుంది. నాకు కూడా చాలా బాధగా ఉంది. సరేలే, ఇప్పుడు ఆ విషయం చెప్పడానికి రాలేదు. మరి మామగారు పెరుగుతున్నారని అంటున్నారు, కడుపులో బిడ్డ ఎలా ఉంది, ఏంటి, ఆరోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకోవాలని మీకు అనిపించలేదా? అవును రేణుక, మరి స్కానింగ్ తీయించారా? లేదు. మరి వెంటనే వెళ్ళి స్కానింగ్ తీయించండి అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే అవును ఈ విషయం వెంటనే రాజుతో చెప్పి రూపని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ వెంటనే ముత్యాలు అక్కడి నుండి వెళ్తుంది. ఇక మరోవైపు మాత్రం రాజు రాజు ఏంటమ్మాయి గారు? రాజు దీపక్ మాత్రం ఆ ఇంట్లో ఉండడానికి వీల్లేదు రాజు, నువ్వే నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి రాజు. ఏంటమ్మాయి గారు నేనా? నేనేం చేస్తాను? రాజు నువ్వే అలా అంటే ఎలా చెప్పు? ప్లీజ్ రాజు నువ్వే ఏదో ఒకటి చెయ్యి రాజు. సరే అమ్మాయి గారు మీరేం బాధపడకండి, ఆ దీపక్ని ఇంట్లోనే ఉండనివ్వకుండా నేను చేస్తాను. అంతలో ముత్యాలు వస్తుంది. ఎరా నాయనా ఇటు రారా. ఏంటమ్మా? ఏముంది, త్వరగా తనని తీసుకొని హాస్పిటల్కి పద. ఎక్కడికమ్మా? ఎందుకో? ఎందుకా హాస్పిటల్కి పోతే అసలే మా మామగారు తన కడుపులో పెరుగుతున్నారు కదా, మరి ఆరోగ్యంగా ఉందా లేదా అని తెలుసుకోవాలి కదా. ఈరోజు స్కానింగ్ తీయించడానికి డాక్టర్ రమ్మన్నాడు, ఇందాకే డాక్టర్తో మాట్లాడాను, త్వరగా పద, ఆలస్యం చేయకుండా త్వరగా వెళ్ళాలి అని ఈ విధంగా అంటూ ఉంటే రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి రాజు ఏం జరుగుతుంది? అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి. అది కాదు రాజు, ఇప్పుడు వెళ్తే నా కడుపులో బిడ్డ లేదన్న విషయం అత్తయ్యకి తెలిసిపోతుంది కదా. అదే అమ్మాయి గారు ఇప్పుడు ఎలా అని విధంగా అంటూ రాజు కూడా కంగారు పడిపోతూ ఉంటే, అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా, ఇంకో రోజు వెళ్దాంలే. లేదురా నాయనా, ఇప్పుడే ఇప్పుడే తీసుకుపోవాలని డాక్టర్ చెప్పారు, త్వరగా తీసుకుని రండి అన్నారు, ఆలస్యం అవుతుంది, త్వరగా పదరా అని విధంగా అనగానే వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక రూపత్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం హాస్పిటల్కి వెళ్ళగానే రూపను చెక్ చేస్తూ ఉంటారు. ఇక స్కానింగ్ తీస్తూ ఉంటే ఏమైంది, కడుపులో బిడ్డ ఎలా ఉంది, రిపోర్ట్స్ వచ్చాక చెప్తాము, అప్పటి వరకు మీరు ఉండండి అని అనగానే వెంటనే డాక్టర్ దగ్గరికి నర్స్ తీసుకొని వచ్చి రిపోర్ట్స్ ఇవ్వగానే రూప కంగారుగా చూస్తూ ఉంటుంది. కడుపులో బిడ్డ ఎలా ఉంది డాక్టర్ అని అనగానే she perfectly all right అని అనగానే రూపారాజు ఇద్దరు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అసలు డాక్టర్తో మేమేం చెప్పకుండా డాక్టర్ అలా అమ్మతో అలా ఎలా చెప్పగలిగాడు అని ఇద్దరు ఒకరికొకరు షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.